శ్రీమాత్రే నమః. Welcome to our channel. అందరికీ ముందుగా వారాహి నవరాత్రులు శుభాకాంక్షలండి. మీ పైన, నా పైన, అందరిపైన కూడా ఆ వారాహి అమ్మవారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి మనమందరం కూడా చల్లగా ఉండాలని కోరుకుందాం. ఇవాల్టి వీడియోలో మనం వారాహి నవరాత్రుల గురించి చూడబోతున్నాం. మీకైతే వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు మొత్తం 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు మనం జరుపుకుంటాం. 2025వ సంవత్సరంలో వారాహి నవరాత్రులు జూన్ 26 నుంచి ప్రారంభమై జూలై 4వ తేదీ వరకు, అంటే శుక్రవారం వరకు 9 రోజుల పాటు జరుగుతున్నాయండి. ఈ వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రుల్లో భాగంగా ఉంటాయి. వారాహి అమ్మవారి పూజ చాలా పవిత్రంగా, విశేషంగా చేయాల్సి ఉంటుంది. అమ్మవారు తీవ్ర దేవత కనుక మనము చాలా నియమ నిష్టలతో ఈ పూజ అనేది చేయాల్సి ఉంటుందండి. మనకు అమ్మవారు ఇచ్చేటటువంటి ఫలితాలు కూడా అలానే ఉంటాయి. నరఘోష, దృష్టి దోషాలు, మానసిక వ్యాధులు, పిశాచ పీడలకు సంబంధించిన భయాందోళనలు, దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నవరాత్రుల్లో భక్తులంతా కూడా వారి కోరికలు నెరవేరాలని, కష్టాలు తొలగిపోవాలని ఎంతో భక్తి శ్రద్ధలతో, నిష్ఠతో పూజలు చేస్తూ ఉంటారు. కుటుంబ కలహాలు, అనారోగ్యం వంటి సమస్యలతో పాటు న్యాయపరమైన, ఆర్థికపరమైన ఇబ్బందులు, శత్రు బాధలు వంటి అనేక సమస్యలకు ఈ వారాహి అమ్మవారి ఆరాధన అద్భుతమైనటువంటి పరిష్కారాన్ని చూపెడుతుంది. వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి, ధైర్యం, స్థైర్యం కలుగుతాయి. ముఖ్యంగా శత్రుభయం ఉండదండి. ఇప్పుడు మనకు మెయిన్గా వచ్చేసి శత్రుభయమే ఎక్కువగా ఉంటుంది. జ్ఞానం కూడా సిద్ధిస్తుంది. వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి రాత్రి వేళల్లో పూజ చేయాల్సి ఉంటుందండి. రాత్రి 7 గంటల నుంచి 10 గంటల లోపు చేసేటటువంటి పూజ చాలా విశేషమైనటువంటి ఫలితాలను మనకు కలిగిస్తుంది. వారాహి అమ్మవారి నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయైతే ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మనం నెక్స్ట్ వచ్చేసేటటువంటి వీడియోలో మరి 9 రోజుల పాటు పూజ చేసుకోలేని వాళ్ళు ఏం చేయాలి, అమ్మవారికి పూజ ఎలా చేసుకోవాలి, ఏం నైవేద్యం పెట్టాలి, అవి మీకు ఫర్దర్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇవాల్టి వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. మరొకసారి అందరికీ కూడా వారాహి అమ్మవారి నవరాత్రుల శుభాకాంక్షలు. Thanks for watching.